చంద్రగిరి పంచాయతీ కార్యాలయంలో ఎం బుక్లో వర్క్ నమోదు కోసం చిన్నగొట్టిగల్లకు చెందిన కాంట్రాక్టర్ దినేష్ రెడ్డి నుంచి 50,000 రూపాయలు లంచం తీసుకున్న పంచాయతీ ఈవో మహేశ్వరయ్యను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. Tirupati జిల్లా చంద్రగిరి పంచాయతీ కార్యాలయంపై శుక్రవారం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. పంచాయతీ కార్యాలయంలో ఎం బుక్లో 6 లక్షల రూపాయల వర్క్ నమోదు కోసం చిన్నగొట్టిగల్లకు చెందిన కాంట్రాక్టర్ దినేష్ రెడ్డి వద్ద నుంచి 50,000 రూపాయలు లంచం తీసుకున్న పంచాయతీ ఈవో మహేశ్వరయ్యను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. 50,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ దాడుల్లో additional SP Vimalakumari, DSP Prashanti, CI Mallikarjuna పాల్గొన్నారు.
మహేశ్వరయ్య అని పంచాయతీ సెక్రటరీ, గ్రేడ్ 1 ఆయన ఒక కాంట్రాక్టర్ దినేష్ రెడ్డి అని ఒక కాంట్రాక్టర్ వర్క్స్ 6 lakhs release చేయడం కోసం అని చెప్పి 50,000 లంచం అడిగాడు. అది ఇవ్వడానికి ఆయనకి ఇష్టం లేక మాకు వచ్చి కంప్లైంట్ ఇస్తే, పేరూరు దగ్గర గరుడ ఎన్క్లేవ్ ఉంది కదా, అక్కడ రెడ్ హ్యాండెడ్గాను డబ్బులు ఇస్తుండగా ఆయన తీసుకుంటుండగా పట్టుకున్నాము. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేస్తున్నాము. ఇదంతా కంప్లీట్ అయినాక ఆయన రిమాండ్కి పంపిస్తాము కోర్టుకు.